ఆర్జీవన్ పరిధిలోని జీడీకేఓసి ఫైవ్లో కంపెనీ నిర్దేశించిన లక్ష్యానికి గాను అధిక ఉత్పత్తి సాధించి ఈ ఆర్థిక సంవత్సరంలో ముప్పై ఐదు లక్షల టన్నుల బొగ్గును వెలికితీసి నూట పదిహేడు శాతం ఉత్పత్తిని సాధించిన ఓసీ గని ఉద్యోగులందరినీ గని ప్రాజెక్టు ఆఫీసర్ ఎస్ చంద్రశేఖర్ అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఇదే ఉత్సాహంతో రెట్టింపు ఉత్పత్తిని సాధించి సింగరేణి మనుగడ సాధించి అధిక లాభాలలో తీసుకెళ్లాలని సూచించారు.
అభినందిస్తున్నాను. సో ఈ పర్ఫార్మెన్స్ అనేది మనకు మైన్ స్టార్ట్ అయినప్పటి నుంచి హైయెస్ట్ డిస్పాచ్ కావచ్చు, టోటల్ ఇయర్ వైజ్ ప్రొడక్షన్ కావచ్చు. ఇప్పుడు ఈ సంవత్సరంలో అంటే మనకు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మనము ప్రొడక్షన్ ముప్పై ఐదు లక్షలు తీసాం. మన టార్గెట్ ఎంత? ముప్పై లక్షలు. అంటే నూట పదిహేడు శాతంలో ఉన్నాం, నూట పదిహేడు శాతం. అదేవిధంగా డిస్పాచ్కి వచ్చేసరికి thirty four point two nine బొగ్గు డిస్పాచ్ చేశాం. థర్టీ ఫైవ్ ఏమో production output, dispatch thirty four point two nine. తర్వాత ఓబీ కూడా మనకు మూడు వందల ఒక లక్షలకు గాను మూడు వందల పది లక్షలు, మూడు వందల పదకొండు లక్షలు తీసాము. అది నూట నాలుగు శాతంలో ఉన్నాం. ఎందుకంటే ఓబీ తీస్తేనే మనకు కోల్ వస్తుంది కాబట్టి ఓబీ హండ్రెడ్ పర్సెంట్ లేదు మనం కోల్ తీయలేము. So O B hundred one nought four percent, coal one seventeen percent. ముఖ్యంగా ఏంటంటే మనకు మొన్న శనివారం రోజు అత్యధికంగా పంతొమ్మిది వేల ఒక వంద పదమూడు టన్నుల డిస్పాచ్ అయింది. That is highest. So మనకు ఫీడర్లు అయితే మన సిహెచ్పిలో ఫీడర్లు కంటిన్యూగా ట్వంటీ టూ అవర్స్ నడిచినాయి. ఆ ఫీడర్లన్నీ కూడా మనకి పాత ఫీడర్లే, మేడిపల్లి నుంచి తీసుకొచ్చి పెట్టుకున్న ఫీడర్లే. అలాంటి ఫీడర్లు మంచిగా సహకరించడం వల్ల, తర్వాత సిహెచ్పి టీము వాళ్ళ యొక్క కృషి ఇందులో వాళ్ళు అక్కడ కంటిన్యూస్ నడపడం వల్ల ఇది సాధ్యమైంది మనకు.
సహకరించినాయి కూడా.
పంతొమ్మిది వేలు, అంతకుముందు రోజు పదిహేను వేలు తీసాము, నిన్న పదిహేడు వేలు. నిన్న కూడా మనకు అసలు ఇరవై టార్గెట్ పెట్టినా కానీ కొంచెం ఫీడర్ సహకరించాక మనకు పదిహేడు వేలు ఆగిపోయినాము. Anyway it's the best performance in our history of G D K O C five. So దీనికి ప్రతి ఒక్క కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు అయితేనేమి, సూపర్వైజర్లు, ఆఫీసర్స్ అందరి యొక్క కృషి ఉంది. ఈ ఒక్కరి ఒక్కలో ఇద్దరు ఒక ఒక టీం యొక్క ఎఫర్ట్ కాదు, టోటల్ మన అందరిది.
ఈ కార్యక్రమంలో ఉత్పత్తిలో భాగస్వాములైన ఆఫీసర్లకు, ఆపరేటర్లకు, టెక్నీషియన్లకు, వివిధ విభాగాలలో పనిచేయ ఉద్యోగులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.